Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి పూరి కుర్మా అండి. ఇది ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా అయితే ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా చూపించా, చూసేయండి.
చూడండి, పూరీ కర్రీ కోసం అయితే నేను మూడు ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి, పెద్ద సైజువి.
ఇంత మించి ఏం తెలుసు.
ఒక మీడియం సైజు బంగాళదుంపనైతే తీసుకున్నాను. చూడండి, ఒక క్యారెట్, రెండు పచ్చిమిరపకాయలండి, కొంచెం కరివేపాకు. ఇవన్నీ నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలి.
So they are moving to later stage. Generally, uh,
చూడండి, ఉల్లిపాయ ముక్కలనైతే ఈ విధంగా పొడవుగానైతే కట్ చేసుకున్నానండి.
we start
రెండు ఎండు ఒక ఎండుమిరపకాయనైతే ఈ విధంగా తుంచేసుకున్నాను రెండు భాగాలుగా. పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. బంగాళదుంపల్ని ఈ విధంగా కట్ చేసుకొని వాటర్లోనైతే వేసుకోవాలండి, కలర్ చేంజ్ అవుతాయి.
process we are taking.
చూడండి, మీడియం సైజ్ ముక్కలుగానైతే క్యారెట్ ముక్కలనైతే కట్ చేశానండి. మరి చిన్న చిన్న ముక్కలుగా అయితే వద్దండి, ఈ విధంగా కట్ చేసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయ క్యారెట్ కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి మరీ చెదరమయ్యి ఇంకా స్వీట్నెస్ ఎక్కువ అవుతుందండి. అందుకని ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. కళాయి అయితే హీట్ అవ్వాలి.
Idea
చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక టూ are three spoons వరకు అయితే ఆయిల్ అయితే వేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. కొంచెం ఆవాలు ఆవాలు చిటపట్లాడాలండి. మినగపప్పు, శనగపప్పు,
B is equal to minus seven point one five
కొంచెం జీలకర్ర.
C is equal to minus three hundred and fifteen
చూడండి, ఒకటి ఎండుమిరపకాయ. తాలింపు బాగా వేగాలండి. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, చూడండి, కొంచెం కరివేపాకు. చూడండి, ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుందామండి.
Two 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 zero zero six
చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో లైట్గా వేగితే సరిపోతుందండి. చూడండి, లైట్గా ఈ విధంగా వేగితే సరిపోతాయండి. ఇప్పుడే వాటర్ ఏమి రాకుండా బంగాళదుంప ముక్కలు మాత్రం వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు క్యారెట్ ముక్కలండి. చూడండి, చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది. కర్రీ టేస్ట్ కూడా సూపర్గా అయితే ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. చూడండి, బంగాళదుంప క్యారెట్ ముక్కలు వేసాం కదండి. ఒక రెండు నిమిషాల పాటు ఇట్లనే మగ్గించుకుందామండి. చూడండి, రెండు నిమిషాల పాటు ఇట్లా వేగిన తర్వాత ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకుందామండి. నేనైతే రెండు గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. చూసుకొని అయితే వాటర్ పోసుకోండి. చూడండి, ముక్కలు మొత్తం మునిగే వరకు అయితే వాటర్ అయితే పోసానండి. ఇప్పుడైతే బంగాళదుంప ముక్క క్యారెట్ ముక్క అయితే మంచిగా సాఫ్ట్గా అయ్యేదాకైతే ఉడికించుకోవాలండి.
ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా ఉప్పు అండి, కొంచెం పసుపు, మొత్తం బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. చూడండి, ఈ స్పూన్తోనైతే పెద్ద ఈ స్పూన్ నిండుగానైతే రెండు స్పూన్లు అయితే శనగపిండిని అయితే తీసుకున్నానండి. జల్లిచ్చి అయితే తీసుకోవాలి, ఉండలు ఏం రాకుండా. చూడండి, కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటా అయితే ఉండలు కట్టకుండా అయితే కలుపుకోవాలండి. ఇదే ప్లేస్లో శనగపిండికి బదులు ఇది మనం వేయించిన శనగపప్పు ఉంటాయి కదండి, అవి పొడి చేసుకొని ఇట్లా కలుపుకున్న చాలా టేస్ట్ అయితే ఉంటాయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా చూపిస్తాను. ఇప్పుడైతే శనగపిండి అయితే వేసానండి.
మాత్రం
చూడండి, ఈ విధంగా సరిపోతాయండి. ఇంక ఈ వాటర్ సరిపోతాయి, ఉండలు ఏం లేకుండా ఈ విధంగా మంచిగా అయితే కలుపుకోవాలి. ఈ కలుపుకున్న దాన్ని పక్కనైతే పెట్టేసుకుందామండి.
Yes,
చూడండి, ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు బంగాళదుంప ఉడికిందేమో చూద్దామండి. చూడండి, బంగాళదుంపని ఈ విధంగా తీసుకొని చూడండి ఈ విధంగా నసికిందండి. ఒక ఐదు ఆరు పీసెస్ని తీసుకొని ఈ విధంగానే ఇట్లా నసికించుకోండి. ఎందుకంటే కొంచెం థిక్నెస్ అయితే వస్తుందండి ఈ విధంగా చేయడం వల్ల అయితే. ఇట్లా ముక్క తీసుకొని ఇట్లా అనగానే మ్యాష్ అయిపోయిద్దండి. చూడండి, ఈ విధంగా ఒక ఐదారు పీసెస్ని అయితే ఈ విధంగా చేసేయండి. చూడండి, అన్నీ బాగా ఒక ఐదారు పీసెస్ని అయితే ఇట్లా నసికిచ్చానండి. ఇట్లా ఒత్తేసిన తర్వాత మాత్రం ఇప్పుడు చూడండి కొంచెం తిక్కుగా అయింది. ఈ విధంగా ఉన్నప్పుడైతే శనగపిండి వాటర్ని అయితే వేసుకోవాలి. చూడండి, శనగపిండి వాటర్లో వేసుకొని బాగా కలుపుకున్నాం కదండి. వేసే ముందైతే ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని అయితే, ఎందుకంటే పిండి అనేది అడుక్కుపోతుందండి. ఈ విధంగా కలుపుకొని అయితే సిమ్లో పెట్టేసుకోండి మంటని మీడియం ఫ్లేమ్లో నుంచి. ఎప్పుడైతే పోసేసుకుందామండి మొత్తము వెంటనే గట్టిగా అయిపోయిందండి, కలుపుకోవాలి. చూడండి, వెంటనే కలిపేసుకుందాము. చూడండి, ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేను. చూడండి, లైట్గా అయితే కొత్తిమీర అయితే వేసేసుకుందామండి. మన పూరీ కూర అయితే రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, మన పూరీ కూర అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిందండి. ఈ విధంగా థిక్నెస్ ఉంటే సరిపోతుంది. చూడండి, కలర్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.